హాయ్, నా పేరు నాని. ప్రశాంత్ కిషోర్ దిగాడు టీడీపీ కోసం, జనసేన కోసం కూడా. జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చింది. ఈ సమయంలో వాళ్ళు మనకు సీట్లు తక్కువ ఆఫర్ చేయడానికి ప్రయత్నిస్తారు. మన జన సైనికులు, మహిళలు, మన పార్టీ సపోర్టర్స్ అందరూ కూడా దాన్ని వ్యతిరేకించే అవకాశం ఉంది. ఈ పరిస్థితిని చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేసి మనకి ఎన్ని సీట్లు ఇస్తే మనకు న్యాయం చేసినట్టు, మన పార్టీకి న్యాయం చేసినట్టు అని మీరు ఫీల్ అవుతారు పవన్ కళ్యాణ్ గారు, అన్ని సీట్లు గౌరవప్రదంగా మీరు చెప్పినట్టు తీసుకోండి, తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రశాంత్ కిషోర్ వచ్చినా పీకేదేం లేదు ఇక్కడ. నిజంగా మాట్లాడుకుంటే మన సపోర్ట్, జనసేన సపోర్ట్ లేకుంటే టీడీపీ ఏం చేయలేదు, ఎవరికీ మెజారిటీ వచ్చే పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్ గారు సార్ ఆలోచించండి, ఇదే మనకు మంచి అవకాశం. బార్గెయిన్ చేయండి ఎక్కువ సీట్ల కోసం. ఈసారి మనం నిలబడతాం. నాలాంటి ఎంతోమంది యువకులు, ఉద్యోగాలు చేసేవాళ్ళు ప్రచారం కోసం వస్తారు. ఎంతో కొంత శాలరీలో ఖర్చు పెడతాం, పోస్టర్లు వేయిస్తాం. ఎలాగైనా మన అభ్యర్థులను గెలిపించుకోవడానికి ట్రై చేద్దాం, గెలుస్తాం కూడా. మనం లేకపోతే రాజకీయం లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. మనకి గౌరవప్రదమైన సీట్స్ తీసుకునేటట్టుగా మీరు బార్గెయిన్ చేయండి. ప్రశాంత్ కిషోర్ వచ్చినా, ఇంకొకడు వచ్చినా, ఇంకొకడు వచ్చినా ఆంధ్రాలో మనం లేకపోతే పాలిటిక్స్ లేవు. మనం ఎటువైపు ఉంటే అటువైపే గెలుస్తుంది, మనం ఎటువైపు ఉంటే అటువైపే గెలుస్తుంది, అదే గెలుస్తుంది. వేరేవాడెవడు గెలిపించలేడు. నారా లోకేష్ కంటే ముందే ప్రశాంత్ కిషోర్ని జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కాల్ చేశాడు. కానీ ప్రశాంత్ కిషోర్ రానని చెప్పాడు. ఈసారి నేను వచ్చి ఓడిపోవడం నాకు ఇష్టం లేదు, ఈసారి నువ్వు ఓడిపోతావని జగన్ ఎప్పుడో కౌరింటాడు ప్రశాంత్ కిషోర్. ఓడిపోతే ఆడికేమి ఇస్తారు, ప్రశాంత్ కిషోర్కి ఏమి ఇస్తాడు జగన్? బొచ్చిస్తాడు, బొచ్చు. అందుకనే ప్రశాంత్ కిషోర్ రానని చెప్పాడు. ప్రశాంత్ కిషోర్ కూడా క్యాల్కులేషన్స్ తెలుసు. జనసేన వచ్చింది, టీడీపీతో పొత్తు పెట్టుకుంది అంటే రాజకీయం మారిందని అర్థం వాడికి తెలుసు. సునాయాసంగా 100 కోట్లు తీసుకెళ్ళడానికి వచ్చాడు ఇవాళ.
టీడీపీతో సునాయాసంగా 100 కోట్లు తీసుకెళ్తాడు బేరం ఆడుకుని. వాడు 100 కోట్లు, వాడు వచ్చినా ఏం పీకలేడు మనం లేకపోతే, పవన్ కళ్యాణ్ గారు మీరు లేకపోతే. మనకు కావాల్సిన సీట్లు, రావాల్సిన సీట్లు, మన అభ్యర్థులు, మన మహిళలు, మన క్యాడర్ నష్టపోకుండా, ఇబ్బంది పడకుండా తలెత్తుకునే విధంగా మీరు బేరమాడండి. లేదు కాదు కూడదని ఎవరన్నా అంటే, రాష్ట్రం సంకనాకి పోద్దని చెప్పినా వినకపోతే మన మనోభావాలు దెబ్బతినకుండా, వేరే మనోభావాలు మనం దెబ్బతీయకుండా బయటకు వచ్చేద్దాం. ఏమంటారు సార్? ఒక్కసారి మీరు నేను బయటకు వచ్చేస్తున్నా టీడీపీ పొత్తు నుంచి అనొక్క మాట మీరంటే ప్రశాంత్ కిషోర్ ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బ్యాక్ వెళ్ళిపోతాడు. నా పేరు పోగొట్టుకోవడానికి నేను రెడీగా లేను, పవన్ కళ్యాణ్ లేకపోతే నేను గెలవడం కష్టం ఈ ఎలక్షన్స్, ఆయన ఉన్నాడు కాబట్టి నేను 100 కోట్లు ఫ్రీగా వస్తున్నాయని చెప్పి గన్నవరం ఎయిర్పోర్ట్లో నారా లోకేష్తో కలిసి వచ్చానని చెప్తాడు. ఆయన ఆయనకి తెలుసు. ఒక్కటి సార్, మనకు కావాల్సిన సీట్లు వదలొద్దు, ఇదే మంచి అవకాశం సార్. వినండి ప్లీజ్, వినండి వినండి. మీరు ఎంత ధైర్యంగా పాలిటిక్స్లోకి వచ్చారో ఇవాళ అంతే ధైర్యంగా మీ డెసిషను, మీ చాయిస్ చెప్పే అవకాశం వచ్చింది మనకి. అంతే స్ట్రాంగ్గా మనకు కావాల్సిన సీట్లని టీడీపీ దగ్గర నుంచి లాక్కోవాలి సార్. వినండి, ఇదే మంచి అవకాశం మన పార్టీని, క్యాడర్ని అందరినీ సాటిస్ఫై చేయడానికి, మన క్యాండిడేట్ని గెలిపించుకోవడానికి. ఎక్కడ పట్టు విడవద్దు. ఎంతోమంది తుగ్లగ్గాళ్ళు వస్తారు, ఎంతోమంది వాళ్ళ మోచేతి నీళ్ళు తాగే నాయకులు వస్తారు, ఇంకా కొంతమంది వస్తారు. వాళ్ళెవ్వరూ మన ఓటుని చీల్చే ప్రసక్తి లేదు. మన ఓటు షేర్లోంచి ఒక ఓటు కూడా పోదు. నమ్మండి సార్, మీకోసమే క్యాడర్ పనిచేస్తారు. మీరున్నారనే ధైర్యంతోనే మా లాంటి వాళ్ళు వేరే రాష్ట్రాల్లో జాబులు చేసుకుంటున్నాం. మీరే ఈ స్టేట్ని ఎప్పటికైనా కాపాడతారనే మేము ఆల్ ఇండియా మొత్తం మీరు రాజధాని ఏమన్నా కానీ సైలెంట్గా పంటి కింద భరిస్తూ బాధని చెప్పుకొస్తూ ఉన్నాం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి సార్, మేము ఎంత పెద్ద జాబ్ చేసినా కానీ మీ ఫ్యాన్స్ కిందే, మీరు చెప్పిన మాట వినడానికే మేము ఉంటాం. మంచి అవకాశం వచ్చింది సార్, బేరవాడి మనకు రెస్పెక్ట్ఫుల్గా ఉండేటట్టు సీట్లు కొట్టేద్దాం సార్, గెలిపించుకుంటాం సార్. మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఎలక్షన్ 1 మంత్ లీవ్ పెట్టి మీకోసం పనిచేయడానికి రెడీగా ఉన్నాం సార్. అలా.